నేను మీకు ఉన్నదే తెగించి వచ్చాను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను ధైర్యం ఇప్పటం సభకి అనుమతిస్తే ఎంత దిగజారుడు ప్రభుత్వం అంటే మనకు సభ కోసం స్థలం ఇచ్చినందుకు రైతుల్ని పొట్టగొట్టింది రైతులు ఇళ్ళు కూల్ చేశారు రోడ్డు అవసరం రోడ్డు అవసరం లేని కాడి చోట రోడ్లు కూల్ చేశారు ఎవరన్నా మాట్లాడితే బెదిరిస్తారు ఈ బెదిరింపులు ఆగిపోతాయి కరెక్ట్గా తొమ్మిది పది రోజులే అంత మించి ఇంక లేదు మనం పోరాటానికి నేను పార్టీ పెట్టినప్పుడు నాకు నిజంగా తెలియదు కాలం మనకి ఎంత కాలంకి అధికారం వస్తుందో నాకు తెలియదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడు పార్టీ ప్రస్థానంతో నేను ఒకటే అనుకున్నా మాటకి చాలా విలువ ఉంటుంది ఒకసారి మాటిస్తే ప్రాణాలు పోవాలి కానీ వెనక్కి తీసుకోకూడదు అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఒకటే చెప్పా నేను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వనని చెప్పాను ఆ రోజు అందరూ హర్షించారు కానీ చాలామంది పెద్దలు ఎలా సాధ్యమన్నారు నీకు మనసున్న చోట మార్గం ఉంటుంది నేను బీజేపీ పెద్దలతో మాట్లాడాను బీజేపీ అగ్రనాయకత్వంతో మాట్లాడాని ఒకటే అడిగాను ఒకటే మాట్లాడాను బీజేపీ అగ్రనాయకత్వంతో మాకు తెలంగాణ నుంచి విడిపోయాం విడిపోవాల్సి వచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేసుకుందామంటే మాలో మాకు ఇబ్బందులు ఉన్నాయి దాన్ని ఏదైనా కొంచెం ముందుకెళ్ళి తీసుకెళ్దామంటే వైఎస్ జగన్ వచ్చాడు అందరినీ బెదిరిస్తాడు ఎక్కడెక్కడి నుంచో కూర్చొని కిరాయి మొక్కలను తీసుకొస్తాడు బ్లేడు ప్యాచ్ అంటాడు దాడులు గ్యాంగ్ అంటాడు ఏదైనా ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ కేసులు ఫాల్స్ కేసులు పెట్టిస్తాడు ఎస్సీ ఎస్టీ ప్రజలపైన ప్రజల పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తాడు బీసీల మీద దాదాపు ఎనిమిది వేల కేసులు పెడతారు ఎవడు బతకడానికి లేదు అందరూ భయపడాలి నాకు క్షిరాకు వచ్చింది నేను ఎందుకు భయపడాలి మాట్లాడితే వాళ్ళ ఈ కుటుంబంలోనే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి పక్కన ఆస్తి దోచుకోవడం అలవాటు వెంకట నరసయ్య గారిని చెప్పి ఒక బలిజి కులానికి చెందిన వ్యక్తిని ఆస్తిని దోచుకున్నారు ఆ బరైటీ స్మైల్ అప్పుడు అప్పటి నుంచి అందుకని ఈ రోజున వాళ్ళు కొత్త కాదు ఇలా మా ఇలా అడుగుతాడు ఓటు మీరు ఓటు వేయకపోతే చంపేస్తాను అన్నట్టుగా మనం చెప్దాం కూటమికి ఇదని చెప్దాం మనం ఓటేసి నల్ల మచ్చేసుకొని చూపిద్దాం ఈ ఏళ్ళు చూపిద్దాంగా వైఎస్ జగన్కి భయపడడానికి లేదు చిరంజీవి గారిని చిరంజీవి గారికి ఇక్కడ నమస్కారాలు పెట్టాలి మహేష్ గారి నమస్కారాలు పెట్టాలి ప్రభాస్ గారి నమస్కారం పెట్టాలి దేనికి నమస్కారాలు పెట్టాలి ఎవడైనా దేనికి నమస్కారం పెట్టాలి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అంతెందుకు మాట్లాడితే కూర్చొని కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారి పెద్ద ప్రేమ ఉన్నట్టుగా కూర్చొని కృష్ణాజీ మనకి ఎన్టీఆర్ గారి జిల్లా పేరు పెట్టాడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేశారు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద మన ఆయన మీద గౌరవం అగౌరవం కాదు ఆల్రెడీ ఎన్టీ రామారావు గారి మీద పేరు ఉన్నప్పుడు ఆయన పేరును తీయాల్సిన అవసరం ఏముంది అదే మీరిచ్చే గౌరవం అరే ఈ రాష్ట్రానికి తెలుగు అనే ఒక ఉనికిని తెచ్చిన మహాన్ భావుడు గొప్ప వ్యక్తి ఆయన కనీసం అంత మాత్రం గౌరవం ఇవ్వలేవా మీ నాన్నగారిని తగ్గించట్లా కానీ మీ నాన్నగారి కంటే ముందు చాలా మహాన్ భావులు వచ్చారు వైఎస్ జగన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ నేల ఉంది అంటే ఒక పొట్టి శ్రీరాములు గారు వైశ్య కులానికి చెందిన పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానం చేస్తే ఈ నేల వచ్చింది అది అది మర్చిపోకూడదు వైఎస్ జగన్ అందరం కూడా ఎవరైతే బలిదానాలు చేశారో ఎవరైతే త్యాగాలు చేశారో పథకాలకి వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం ప్రతిదీ మా నాన్న పేరు పెట్టుకుంటాం ప్రతీది మా ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం అంటే కుదరదు అట్లాగా మేము వైఎస్ రాజశేఖర్ గారు పేరు పెట్టుకోండి కాదాం కానీ ఉన్న పేర్లు తీసేసి భయపడడం నాకు ఇష్టం లేదు ఎన్టీ రామారావు గారి పేరు తీస్తారంటే ఇబ్బంది అందరికీ ఏమంటాడో అని నాకు అలాంటి ఇబ్బందులు లేవు నువ్వు సినిమాలను ఆప్ చేస్తే ఆపుకో భీమల నాయక్ని ఆప్ చేస్తే ఆపుకో ఆపుకో వకీల్ సాబ్ నాపితే ఆపుకో నాకు అటాచ్మెంట్ లేదు నా ప్రయారిటీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం సినిమాలు ఉంటాయి పోతాయి డబ్బులు వస్తాయి పోతాయి కానీ మనం మనం పోగొట్టుకోవడంది స్వేచ్ఛ స్వేచ్ఛ పోయిన రోజున ఎన్ని వేల కోట్ల రూపాయలున్నా అది నిష్ప్రయోజనం స్వేచ్ఛను పోగొట్టుకోకండి నేను చంద్రబాబు గారిని చాలా ధైర్యంగా చూశాను ఆయన జైల్లో ఉన్నప్పుడు మనిషి ఏమాత్రం ఇబ్బంది పడలా ఒక బలమైన నాయకుడు ఆయన ఎంత కష్టాలున్నా కూర్చోబెట్టి చూద్దాం సార్ భరిద్దాం భరిద్దాం కళ్యాణ్ గారు కూర్చుంటే నాకు నిజంగా అనిపించింది ఈ వ్యక్తికి మనం అండగా ఉండాలి అజెండా తీశ ఈ వ్యక్తి కొంచెం కిందకి దించాలి కొంచెం కింద ఈ వ్యక్తికి అండగా ఉండాలి ఎందుకంటే నాలుగు దశాబ్దాలు మనం విభేదాలు ఉండొచ్చు కానీ తెలుగుదేశం పార్టీతోటి ఒక చట్ట నాయకుడిని అలా జైల్లో కూర్చోబెట్టడం నాకు నిజంగా ఇబ్బంది అనిపించింది ఐదు సంవత్సరాల మీద బెయిల్ ఉన్నాడు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి మీకు ఈ పాస్పోర్ట్లు కావాలా ఏసీబీ మీద తన ఆధిపత్యం జైల్లో ఉండొచ్చున్నాడు ఇంకా బెయిల్ మీద తిరుగుతున్నాడు మీకు పాస్పోర్ట్లు కావాలా మీకు డ్రైవింగ్ లైసెన్స్లు కావాలా అధికారులని లంచాలు తీసుకుంటాం లేదని చేసేవాడు ఎవడు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్న ముప్పై కేసులు పైనవాడు ఇది మనం ఆలోచించాలి యువతకి మీరు చూస్తుండగా చూస్తుండగా పెద్దవాళ్ళు అయిపోతారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి దశాబ్దం అయిపోయింది ఈ ఎన్నికలు మీరు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి ఓటేయ్యాలి మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అయిపోయింది మీరు వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం లాంటివే పోతాయి ఎందుకు కూడా ఆలోచించండి పాతిక వేల కోట్ల రూపాయలు ఒక్క వైజాగ్లోనే సర్క్యూట్ హౌస్తో పాటు వేలం పెట్టేశాడు